తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
AP liquor scam లో సిట్ దూకుడు పెంచిందని చెప్పుకోవచ్చు. Chandragiri YCP incharge Chevireddy Mohit Reddy, Chittoor YCP incharge Vijayananda Reddy ఇంట్లో సోదాలు జరిగినట్లుగా తెలుస్తోంది. ఇప్పటికే లిక్కర్ స్కామ్ కేసులో జైల్లో ఉన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో ములాఖత్కు వెళ్లాడు మోహిత్ రెడ్డి. మోహిత్ రెడ్డి అరెస్టుపై స్టే విధించింది కోర్టు. ఏపీ లిక్కర్ స్కామ్ లో సిట్ దూకుడు పెంచిందని చెప్పుకోవచ్చు. ఈ కేసులో వైసీపీ నేత విజయానందరెడ్డి ఇళ్లు, కంపెనీలో సిట్ తనిఖీలు చేస్తుంది. చిత్తూరు బీవీరెడ్డి కాలనీలో నలంద నగర్లోని నిఖిలానంద అపార్ట్మెంట్లో అధికారులు సోదాలు చేస్తున్నారు. విజయానందరెడ్డి 2024లో వైకాపా తరపున పోటీ చేసి ఓడిపోయారు. ఆయన్ను 2 రోజుల క్రితం విజయవాడ సిట్ కార్యాలయానికి పిలిచి విచారించడం జరిగింది. విచారణ తర్వాత మరోసారి ఈ కేసులో సిట్ దూకుడు పెంచిందని చెప్పుకోవచ్చు. ఇటు మరోవైపు వైసీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించిన హైదరాబాద్లోనూ సిట్ తనిఖీలు కొనసాగుతున్నట్టుగా తెలుస్తోంది. తిరుపతిలో ఆయనకు చెందిన రియల్ ఎస్టేట్ కార్యాలయంలో, తిరుపతి గ్రామీణ మండలంలోని ఇంట్లో అధికారులు సోదాలు చేస్తున్నారు. అయితే ఈ కేసులో ప్రస్తుతం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి జైల్లో ఉండగా ఆయనతో ములాఖత్కు మోహిత్ రెడ్డి వెళ్లినట్లుగా కూడా మనకి తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మంజునాథ్ అందిస్తారు. ఎస్ మంజునాథ్.
ఎస్ జానకి, చిత్తూరులోని కొంగారెడ్డిపల్లిలో ఉన్న నిఖిలానంద అపార్ట్మెంట్స్ లో చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి సంబంధించిన ముక్కోటి ఫుడ్ బెవరేజ్ లిమిటెడ్, అదేవిధంగా వెల్టాస్క్ ఫుడ్ బెవరేజ్ లిమిటెడ్ కార్యాలయంలో ఆ రెండు కార్యాలయాలు కూడా చిత్తూరు వైసీపీ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో విజయానంద రెడ్డి అపార్ట్మెంట్ లో ఉన్నాయి. అదే అపార్ట్మెంట్ లో విజయానంద రెడ్డికి సంబంధించిన సోషల్ మీడియా విభాగం కూడా అక్కడే తమ కార్యకలాపాలు నిర్వహిస్తుంది. అయితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లిక్కర్ స్కామ్ లో అరెస్ట్ అయిన తర్వాత సిట్ అధికారులు ఇప్పుడు పలుమార్లు పలు చోట్ల చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించిన కార్యాలయాలు తనిఖీ చేస్తారు. అందులో భాగంగానే ఈ రోజు కూడా చిత్తూరులోని నిఖిలానంద అపార్ట్మెంట్స్ లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి, చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి సంబంధించిన బెవరేజ్ కార్యాలయంలో తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఈ సిట్ అధికారులు డిఎస్పీ స్థాయి అధికారులతో సహా మొత్తం 9 మంది ఈ రోజు మధ్యాహ్నం 3 గంటలకైతే చిత్తూరులోని కార్యాలయానికి వచ్చారు. అక్కడి నుంచి 3 గంటల నుంచి సుమారు ఇప్పటి వరకు కూడా తనిఖీలు అయితే సోదాలు అయితే చేస్తున్నారు.
ఎస్, అంటే మంజునాథ్, మోహిత్ రెడ్డి అరెస్టుపై కూడా స్టే విధించినట్లుగా తెలుస్తోంది. ఏంటి?
అయితే స్టే అయితే ఉంది కానీ ఇంతవరకు అయితే మోహిత్ రెడ్డికి సంబంధించిన వర్గీయులు కానీ ఎవరు ఇక్కడి వరకు అయితే రాలేదు. అయితే విజయానంద రెడ్డి అపార్ట్మెంట్స్ లో విజయానంద రెడ్డి కూడా అందుబాటులో లేరు. వాళ్ళకి విజయానంద రెడ్డి అందుబాటులోకి వస్తే గానీ ఇక్కడ ఏం జరిగిందో అయితే పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
ఎస్, ఇంకా సోదాలు కొనసాగే అవకాశాలు ఉన్నాయా?
ఇప్పటికి మధ్యాహ్నం 3 గంటల నుంచి సుమారు ఇప్పుడు రాత్రి 7 గంటలు అవుతున్నా కూడా సోదాలు కొనసాగిస్తున్నారు. నైట్ 10, 11 గంటల వరకు సోదాలు నిర్వహించవచ్చని అధికారులు చెప్తున్నారు.
Right Manjunath. AP liquor scam లో కేసులో సిట్ దూకుడు పెంచిందని చెప్పుకోవచ్చు. ఈ కేసులో వైసీపీ నేత విజయానందరెడ్డి ఇళ్లు కంపెనీలో అయితే సిట్ ఇప్పటికీ తనిఖీలు చేస్తున్నట్లుగా సమాచారం. చిత్తూరు బీవీరెడ్డి కాలనీలో నలంద నగర్లోని నిఖిలానంద అపార్ట్మెంట్ల అధికారులు అయితే ప్రస్తుతం ఇంకా సోదాలు కొనసాగిస్తున్నట్లుగా కూడా మనకి సమాచారం అందుతోంది. విజయానందరెడ్డి 2024లో వైసీపీ తరపున పోటీ చేసి ఓడిపోయారు. ఆయన్ను 2 రోజుల క్రితం విజయవాడ సిట్ కార్యాలయానికి పిలిచి విచారించడం జరిగింది. విచారణ తర్వాత మరోసారి ఈ కేసులో సిట్ దూకుడు పెంచిందని చెప్పుకోవచ్చు. ఇటు మరోవైపు వైసీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించి హైదరాబాద్లోనూ సిట్ తనిఖీలు కొనసాగుతున్నట్లయితే తెలుస్తోంది. తిరుపతిలో ఆయనకు చెందిన రియల్ ఎస్టేట్ కార్యాలయంలో, అలాగే తిరుపతి గ్రామీణ మండలంలోని ఇంట్లో అధికారులు అయితే సోదాలు ప్రస్తుతం చేస్తున్నారు. అయితే ఈ కేసులో ప్రస్తుతం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి జైల్లో ఉండగా ఆయనతో ములాఖత్కు మోహిత్ రెడ్డి వెళ్లినట్లుగా కూడా తెలుస్తోంది.